స్వరూపాన్ని చూసి మనమందరం కూడా మోహంలో పడిపోయి మనం ఏదైతే చేయాలి అనుకుంటున్నామో అది చేయకుండా ఉండిపోతామట. కనుక ఎప్పుడు మనము పరమాత్మ యొక్క దర్శనానికి వెళ్ళినా లేదా పెద్దలు ఆచార్యుల యొక్క దర్శనానికి వెళ్ళినా కూడా మనము భాగవతోత్తములను ముందు ఉంచుకొని వెళ్ళాలి అనుకున్నాడు. అందుకని ప్రతిరోజు కూడా ఒక గ్లాసులో పాలు తీసుకొని వచ్చి, రక్షకురాలివి, నీ యొక్క అనుగ్రహం వల్ల ఈ పంట చక్కగా పండుతుంది అని ప్రార్థన చేసేవాడు ఆ యొక్క వ్యవసాయదారుడు. అలాగే ఆ నాగదేవత కూడా పాలను స్వీకరించి దాచేటువంటి వాడు ఆ వ్యవసాయదారుడు. ఇలా కొంతకాలం గడిచింది. ప్రతిరోజు కూడా ఆశ ఎక్కువగా ఉంటుంది కనుక ఆ యొక్క వ్యవసాయదారుడి కుమారుడు దాంతో ఆగ్రహించినటువంటి ఆ యొక్క నాగదేవత ఆ పిల్లవాడిని కాటు వేస్తే పిల్లవాడు మరణించాడు. ఊరికి వెళ్ళిన ఆ వ్యవసాయదారుడికి విషయం తెలిసింది, తిరిగి వచ్చేసాడు. తను అనుకున్నాడు కదా, నేనే పొరపాటు చేశాను. ఏం పొరపాటు చేశాను? నా పిల్లవాడికి రోజు పాలు పోయి ఒక బంగారు నాణెం ఇస్తూ తీసుకొని రా అని చెప్పేసి చెప్పాను నేను. అంతే చెయ్యి తప్పించి ఇక అత్యాశకు వెళ్ళకు అని చెప్పి చెప్పడం మర్చిపోయాను. నా పిల్లవాడు దాన్ని పొరపాటుగా అర్థం చేసుకొని అత్యాశకు పోయి ఆ నాగదేవతని చంపాలని చెప్పి చూశాడు. కనుక నాదే పొరపాటు, నాగదేవతని ఏమి అనకు అని చెప్పి చెప్పవలసింది నేను చెప్పలేదు, కాబట్టి నాగే నాదే పొరపాటు అని వ్యవసాయదారుడు చాలా బాధపడ్డాడు. మరునాడు యథావిధిగా ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి నాగదేవతకు పాలను పోశాడు. ఆ నాగదేవత పాలను స్వీకరించలేదు. ఈసారి స్వీకరించకుండా, ఇది త్రేతాయుగంలో జరిగినటువంటి సంఘటన కనుక ఆ పాముకు ఆ కాలం లోపల జంతువులు కానీ పక్షులు కానీ చక్కగా మాట్లాడేటువంటి లక్షణం ఉండేటువంటి కనుక నాగదేవత ఆ వ్యవసాయదారుడు అంటుంది కదా, ఇక రేపటి నుంచి పాలు తీసుకురాకు, నేను నీకు బంగారు నాణెం ఇవ్వదలుచుకోలేను.
అనగానే ఆయన అంటాడు కదా, మరి నేనేం తప్పు చేయలేదు కదా, నన్ను క్షమించు, నా పిల్లవాడికి చెప్పకపోవడం నాదే పొరపాటు, నన్ను క్షమించు, నువ్వు ఈ పాలను స్వీకరించాలి అని చెప్పేసి ప్రార్థన చేసినా కూడా ఆ నాగదేవత అంటుంది కదా, నేను ఈ పాలను స్వీకరిస్తే ఇప్పుడు కాకపోయినా ఇంకా నాలుగు రోజులకో నెల రోజులకో నీ మనసులో ఏదో ఒక రోజు అనిపిస్తుంది, ఈ పామే కదా నా పిల్లవాడిని కుట్టి కుట్టడం చేత నా కొడుకు చనిపోయాడు అన్నటువంటి ఒక ఆలోచన కలుగుతుంది. అప్పుడు నీ మనసు మారవచ్చు, కాబట్టి నువ్వు ఇక పాలు తీసుకురాకు, నేను స్వీకరించను అని చెప్పేసి చెప్పేసింది. ఆ వ్యవసాయదారుడు చేసినటువంటి పొరపాటు ఏమి లేకపోయినప్పటికీ కూడా తన పిల్లవాడు చేసినటువంటి తప్పిదం వల్ల ఆ పిల్లవాడు మరణించినప్పటికీ ఆ వ్యవసాయదారుడి తప్పిదం ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఆ పాము ఆ యొక్క చేసినటువంటి తప్పిదము వల్ల వ్యవసాయదారుడికి మనసు ఎక్కడ మారుతుందో అని చెప్పేసి ఏ విధంగా అయితే నిరాకరించిందో, అదేవిధంగా ఒకవేళ భరతుడే ఒక్కడే గనక ఆ రాముడి దగ్గరికి వెళ్తే వీడి వల్లనే కదా నేను మరణాన్ని తెల్లారి పట్టాభిషేకం చేసుకోవాల్సినటువంటి వాణ్ణి ఈ భరతుడి వల్లనే కదా నాకు అరణ్యవాస గతి పట్టింది అని రాముడికి అనిపిస్తుందేమో, తద్వారా నాకు శిక్ష వేస్తాడేమో, రాను అంటాడేమో అని కాస్త సంకోచం కలిగింది భరతుడికి. ఈ యొక్క భరతుడు ఉండబట్టే కదా నా తల్లి ఆ యొక్క కైకేయి వాటి రాజు చేయాలనుకుంది, నా రాజ్యాధికారం పోయింది అని బాధపడ అని అనుకుంటాడు అనుకుంది. కానీ రామచంద్రుడు అలా అనుకునేటువంటి వాడా? రామో విగ్రహవాం ధర్మ అంట. ఆయన అవతరించింది రాజ్యాధికారం పొంది పట్టాభిషేకం చేసుకొని సుపరిపాలన చేయడం కోసమా? ఆయన వచ్చింది రాక్షస సంహారం కోసము. కాంతారం కందకరణం అంటే కాంతారం అంటే అమ్మవారి యొక్క కారణం చేత దుష్ట సంహారం చేయాలి అన్నటువంటి సంకల్పము. కాబట్టి ఆ సీతారాములు ఇద్దరు కూడా అరణ్యవాసానికి రావడం జరిగింది. అలా వస్తూ భరతుడు ఏ విధంగానైతే వశిష్ఠాదులను, ఇతర ఆచార్యులను, కులగురువులను, అయోధ్యవాసులను అందరినీ కూడా వెంటబెట్టుకొని ఆ రాముడి యొక్క దర్శనానికి వెళ్ళారో, మనము కూడా ఆచార్యుల దగ్గరికి కానీ పెరమాళ్ళ దగ్గర దర్శనానికి వెళ్ళినప్పుడు మనము నేరుగా వెళ్ళి దర్శనం చేసుకోకుండా ఆ యొక్క క్షేత్రం గురించి తెలిసిన వాళ్ళను, పెద్దలను, భాగవతోత్తములను ముందు ఉంచుకొని వెళ్ళి దర్శనం చేసుకోవాలి మనకు శాస్త్రం తెలియజేస్తుంది. మనం ఆ క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ క్షేత్ర దేవతను ఏ విధంగా దర్శించుకోవాలి, ఏ వైపు నుంచి మనం వెళ్ళి దర్శనం చేసుకోవాలి, ప్రదక్షిణాకారంగా వెళ్ళాలా, నేరుగా గర్భగుడిలోనికి వెళ్ళాలా, లేదా ఎక్కడ నమస్కారం. చతుర్గమన చతుర్గతి అని చెప్పేసి మన విష్ణు సహస్రనామాల్లో కూడా వస్తుంది. చతురాత్మ చతుర్వ్యూహ, మనకు నాలుగు వ్యూహాలతోటి నాలుగు గమనాలతోటి కలిగినటువంటి వాడు రామచంద్రుడు నడుస్తూ ఉంటాడట. అప్పుడే ఒక వృషభంలాగా గెంతుతూ నడుస్తూ ఉంటాడట. మత్తగా మనము మెల్లిగా నడుస్తూ ఉంటాడట. ఒకసారి సింహశార్దుల శత్రువుల పైన లంఘించే సమయంలో లంఘిస్తూ నడుస్తూ ఉంటాడట. కోపంగా నడిచినప్పుడు శత్రువుల పైన దూకేలాగా గంభీరంగా నడుస్తున్నాడు. ఈ విధంగా నాలుగు రకములైనటువంటి గమ గమనం కలిగినటువంటి వాడు ఆ యొక్క రామచంద్రుడు. అలా రాముడు ముందు నడుస్తూ ఉంటే నీవు వెనక వెళ్తూ ఉంటావు కదా. అలా రామచంద్రుడి యొక్క నడక సౌందర్యానికి నీవు ముగ్ధుడు అయిపోయి అలాగే నీవు ప్రమాదం తెచ్చుకోకు సుమా. రాముడి యొక్క నడక సౌందర్యానికి సమ్మోహితుడైపోయి నీకు ప్రమాదం కలిగేది కలుగుతుంది కావచ్చు. కాబట్టి అలా నీవు ప్రమాదానికి గురి కావద్దు అని చెప్పి సూచన చేస్తుంది సుమిత్రాదేవి. అంటే అంత గొప్పనైనటువంటి స్వరూపము కలిగినటువంటి వాడు పరమాత్మ. మనము ఆయన దర్శనాన్ని కాగానే ఒక్కసారిగా మన యొక్క తన్మయత్వానికి లోనై సమ్మోహనా శక్తి వల్ల ఆ తన్మయత్వంతో మనము అంతా కూడా మర్చిపోతూ ఉంటాము. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూస్తూ అలాగే ఉండిపోతూ ఉంటాము. అందుకోసమని పెద్దలను ఆచారాలను ముందు పెట్టుకొని దర్శనానికి వెళ్ళాలి అని ఈనాటి నుంచి ఈ ఆరవ పాశురం నుంచి పదిహేనవ పాశురం వరకు కూడా గోదమ్మ తల్లి ప్రతిరోజు కూడా ఒక గోపికను నిద్రలేపుతున్నట్టుగా భావిస్తూ మనకు ఏ విధంగా పరమాత్మ దర్శనానికి వెళ్ళాలో సూచన చేస్తూ ఉంటుంది. మనకు పన్నెండు ఈ పది పది రోజులు కూడా ఈ పది పాశురాల్లో కూడా పది మంది ఆడవాళ్ళను నిద్రలేపుతున్నది, ఆచార్యులను నిద్రలేపుతూ ఉంది. ఆచార్యులను ఆళ్వార్లను నిద్రలేపుతున్నట్టుగా భావన చేస్తూ అక్కడ ఉన్నటువంటి గోకులంలో ఉన్నటువంటి గోపికలను నిద్రలేపుతుంది గోదమ్మ తల్లి. ఈనాటి పాఠ్యాన్ని మనం అనుసంధానం చేసుకుందాం. కొళ్ళుం చిరంబినహాన్ కొళ్ళురయంగోయిల్ వెల్లరవర శంగం పేరరవం కేட்டலையோ பிள்ளாய் நெஞ்சிராய் பேய் உலாய் நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்கஜக்காலோச்சி வெள்ளத்தரவில் தூயலமரந்த வித்தனை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்த அரியந்த பேரரவம் உள்ளும் புகுந்து குளிரிந்தேலோரெம்போய்.
புள்ளும் சிலம்பினகான் கோயிலில் பேரரவம் கேட்டிலையோ பிள்ளா எழுந்திராய் முளை நஞ்சுண்டு கள்ளச்சகடம் கள்ளக்கயக்காலம் வெள்ளத்தரவில் இளமரத்தர் வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்லை மெலிந்த அரியந்த பேரரவம் உள்ளம் புகுந்து மாவாய்.
వీళ్ళందరూ కూడా వ్రతాన్ని ఆచరిస్తున్నారు, శ్రీ వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఆ గోకులంలో ఉన్నటువంటి పెద్దల యొక్క ఆజ్ఞ చేత కృష్ణుడు ఈ గోపికలందరి చేత కూడా వ్రతాన్ని ఆచరింపచేస్తాను అని వాగ్దానం చేశాడు. మరి వాళ్ళ వ్రతం ఆచరింపడం చేయడం ఒప్పుకున్న తర్వాత మీరు ఈ వ్రతం చేయడం కోసమని రేపటి రోజు ఉదయాన్నే వచ్చేయండి అని ఆ గోపి ఆ గోపికలకందరికీ కూడా తెలియజేశాడు. అలా తెలియజేయడంతో గోపికలందరూ కూడా ఎవరి ఇళ్లలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి కొంతమంది గోపికలకేమో ఇక మరునాడు పెద్దల యొక్క అనుగ్రహం లభించింది కనుక కృష్ణుడు దగ్గర ఉండి వ్రతాన్ని ఆచరింపచేస్తాను అని మనకందరికీ తెలియజేశాడు. ఇక మనకు కృష్ణుడు దొరికినట్టే, ఇక కృష్ణుడు లభించినట్టే అన్న భావనతోటి కొంతమంది హాయిగా నిద్రపోతున్నారు, కృష్ణుడు లభించినట్టు అన్నటువంటి ఒక భావనతో. మరికొంతమంది కృష్ణుడు పెద్ద మాయావి కదా, మరి అన్న ఈ తిరుపాలు ముప్పై పాఠశాలు కాకుండా మూడు బండ్లు అవుతాయి, అనేకమైనటువంటి గ్రంథాలు అవుతాయి. అవన్నీ కూడా మూడు బండ్ల నిండా ఈ యొక్క గ్రంథాలు అవుతాయి. కాబట్టి అలా కాకుండా ఒక మంది ఒక పది మంది ఆళ్వార్లను ఆచార్యులను నిద్ర లేపుతున్నట్టుగా గోపికలను నిద్ర లేపుతూ ఉంది ఆ తల్లి. మనము మరి ఎవరైనా సరే ఈ గోపికలంటే కృష్ణుడికి చాలా ప్రేమ, కృష్ణుడు అంటే గోపికలకు ప్రేమ. ఎక్కడైనా ప్రేయసి ప్రియులు ఇద్దరు కూడా ఏకాంతంగా కలుసుకుని ఉండాలి, ఏకాంతంగా మాట్లాడుకోవాలి అనుకుంటారు. కానీ ఎక్కడైనా అందరినీ తీసుకొని వెళ్ళి అతని యొక్క ప్రియుడితో మాట్లాడాలి అనుకుంటారా? కానీ ఇక్కడ గోదమ్మ ఏం చేస్తుంది మరి? అందరినీ కూడా పిలుచుకొని వెళ్ళి ఆ యొక్క కృష్ణుడి దగ్గరికి అని చెప్పేసి నిద్రలేపుతుంది. అంటే ఆ తల్లి లోక కళ్యాణం కోసం అవతరించినటువంటిది. మనకు ఆ యొక్క కృష్ణ తత్వం అంతా కూడా అర్థం కావాలి. కృష్ణుడిని మనం ఏ విధంగా సులభంగా పొందవచ్చు, కృష్ణుడిని చేరుకోవడం కోసం మనం ఏ విధంగా ప్రయత్నం చేయాలి అని సూచన చేయడం కోసమని, కృష్ణుడి యొక్క సాన్నిధ్యం కోసం దగ్గరికి వెళ్ళడం కోసమని మన అందరినీ కూడా తను లోక కళ్యాణం కోసం కనుక ఆ తల్లి కల్పాద హరిణాస్వయం జనేదం ఈ యొక్క కలియుగంలో ఆరంభంలో ఆ మహాలక్ష్మి అమ్మవారే హరిణాస్వయం తనే అవతరించింది కనుక మనందరినీ కూడా ఉద్ధరింప చేయాలి అన్నటువంటి భావనతోటి కనుక అందరినీ కూడా పిలుచుకొని వెళ్ళి ఆ కృష్ణ సాన్నిధ్యాన్ని చేరుకోవాలి అనుకుంటున్నారు. ఆ భాగవతోత్తములు చిన్నపిల్లలైనా పెద్దలైనా కూడా ఎవరైతే జ్ఞానాధికులు ఉంటారో జ్ఞానాధికులైనటువంటి వాళ్ళని ఎవరినైనా సరే మనం ముందుంచుకొని వెళ్ళాలి. వయసుతో మనకు సంబంధం లేదు. మన యొక్క ఆచార్యులైనటువంటి ఆళ్వంద స్వామివారు ఎవరైతే ఉన్నారో వారు జ్ఞానాధికులు. వారి తల్లిగారైనటువంటి ఆండాళమ్మ గారు పురత్తాడు వారి యొక్క భార్య గారు. వీరిని పరాశర భట్టర్ అని చెప్పేసి అంటాం మనం. ఆ ఆళ్వందారు గారిని, ఆ స్వామిని, ఆ పరాశర భట్టర్ యొక్క శ్రీపాద తీర్థాన్ని, ఆచార్య తీర్థాన్ని తీసుకునేదట ఆ తల్లి. మరి ఒక తల్లి స్థానంలో ఉండి తన తన పుత్రుడైనటువంటి పరాశర భట్టర్ యొక్క తీర్థ శ్రీపాద తీర్థాన్ని తీసుకోవడం ఏమిటి అని మనకు సందేహం కలగవచ్చు. కానీ పరాశర భట్టర్ అంటే శ్రీరంగేశ పురోహిత, ఆ శ్రీరంగనాథుడి యొక్క మానస పుత్రుడు, శ్రీరంగనాథుడి యొక్క మానస పుత్రుడు ఆయన. ఆయన జ్ఞానాధికులు, వయస్సు రీత్యా చిన్నవాడైనప్పటికీ కూడా జ్ఞాన సంపన్నుడు కనుక ఆచార్య స్థానంలో వారిని ఊహించుకొని ఆ తల్లి శ్రీపాద తీర్థాన్ని స్వీకరించేదట. అంటే జ్ఞానాధికులు ఎవరైనా సరే పరమాత్మ యొక్క సంబంధం కలిగినటువంటి ఏ భాగవతోత్తములైనా సరే అలాంటి వారిని వా పరమాత్మ వారి హృదయంలో సదా నిలుపుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో అలాంటి వారు వయసు చిన్నగైనా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కూడా అలాంటి వారిని మనం గౌరవించాలి. అలా గౌరవించి పరమాత్మ యొక్క సన్నిధానానికి వెళ్ళే ముందు వాళ్ళని ముందుంచుకొని వెళ్ళాలి అని సూచిస్తుంది మనకు. కనుక ఈరోజు ఆ గోపికలందరినీ కూడా నిద్రలేపుతూ లోపల ఉన్నటువంటి నిద్రిస్తున్నటువంటి గోపికను నిద్రలేపుతున్నట్టుగా తెలుస్తుంది. పుళ్ళుం శిలంబినహాన్ పుళ్ళురైందోవిల్ పుళ్ళుం శిలంబినహాన్, లోపల ఉన్నటువంటి గోపిక నిద్రలేపుతూ పుళ్ళుం శిలంబిన, పుళ్ళుం అంటే పక్షులు, పక్షులన్నీ కూడా శిలంబినహాన్ గట్టిగా అరుస్తూ ఉన్నాయట, అవన్నీ కూడా చప్పుడు చేస్తూ ఉన్నాయట. ఉదయాన్నే సూర్యోదయం కంటే ఉదయ పూర్వమే పక్షులన్నీ కూడా నిద్రలేచి అవన్నీ కూడా కిలకిలా రావాలు చేస్తూ ఉంటాయి, పక్షులన్నీ కూడా అరుస్తూ ఉంటాయి. ఇప్పుడంటే ఈ ఫోర్ జీ ఫైవ్ జీ తోటి పక్షులన్నీ కూడా అరుస్తున్నాయి అని చెప్పేసి సూచన చేశారట. పక్షులన్నీ అరవడము అనేది తెల్లవారడానికి సూచిక కాదు కదా అని అలా అరుస్తూ వస్తున్నారు కదా మీరు అందరు, కాబట్టి మీ యొక్క అవి అరుస్తున్నాయి అంతే తప్పించి తెల్లవారడానికి పక్షులు అరుపు అనేది గుర్తు కాదు. ఇంకా ఏదైనా కానీ ఇంత గొప్ప పని చేశావు కాబట్టి నీకు ఒక వరాన్ని ఇస్తున్నాను కోరుకో అని చెప్పేసి అనేసాడు. అనగానే అప్పటికే ఇంద్రుణ్ణి జయించాను అన్నటువంటి విజయ గర్వంలో ఉన్నాడు గరుత్మంతుడు. సమస్త దేవతలకే రాజు కదా ఇంద్రుడు, ఆయనే నేను జయించేశాను అని అంత విజయ గర్వంతో ఉండడంతో ఎప్పుడైతే నారాయణ మహావిష్ణువు గరుత్మంతుడికి వరం ఇస్తాను అన్నాడో, నువ్వు నాకు వరం ఇచ్చేదేంటి, నేనే నీకు వరం ఇస్తాను, ఏం కావాలో కోరుకో అని చెప్పేసి అనేశాడు విజయ గర్వంతో ఆ యొక్క గరుత్మంతుడు. ఓహో అలాగా, అంటే నువ్వు చాలా గొప్ప బలవంతుడివి కదా, నీకు వరాలు ఇచ్చేటువంటి శక్తి వచ్చింది కదా అని అనుకొని, సరే నువ్వు నాకు వరం ఇస్తావు కదా, ఎప్పుడైతే వరం ఏమి ఇయ్యాలో కోరుకో అన్నాడో ఇంకొక ఆలోచన లేకుండా నువ్వు నా దాసుడు అయిపో అని చెప్పేసి అనేశాడు. నువ్వు నా వాహనాన్ని అయిపో అని చెప్పేసి కోరుకున్నాడు. మళ్ళీ అవకాశం ఇవ్వలేదు ఇక. ఓ నీతో వచ్చిన చిక్కే ఇదయ్యా, నేనేమో నీకు వరాన్ని ఇద్దాము అనుకుంటే నువ్వు నన్ను నీ దాసుడిగా చేసేసుకున్నావా అని అనుకొని, సరే నేను నీ దాసుడిగా ఉంటాను, కానీ ఒక కండిషన్ ఏంటి, నీ ధ్వజం పైన ఉంటాను అని చెప్పేసి అన్నాడు. ధ్వజం పైన ఉంటాను అంటే ఆయన కావాల్సిందేమో వాహనం కావాలనుకున్నాడు. ధ్వజం పైన ఉంటావా, అలాగే సరే పర్వాలేదు అని నీ అమృత భాండాన్ని నీ తల్లికి దగ్గరికి ఇచ్చేసి దాస్యాన్ని పూర్తి చేసుకొని రావయ్యా అని చెప్పేసి పంపించేశాడు. అమృత భాండాన్ని అక్కడ అందించేసి ఆ యొక్క మళ్ళీ ఇచ్చిన మాట ప్రకారము ఆ నారాయణ మహావిష్ణు దగ్గరికి వచ్చేస్తున్నాడు గరుత్మంతుడు. దూరంగా చూశాడు, వైకుంఠం కనిపించింది. ఆ వైకుంఠానికి వెళ్ళాలి ఈయన. ఆయన వేగంగా పరిగెడుతూ ఆ వైకుంఠం దిశగా వెళ్తున్నాడు. ఈయన గరుత్మంతుడు ఎంత వేగంగా పరిగెడుతున్నాడో అంత వేగంగా వైకుంఠం కూడా వెనుకకి వెళ్ళడం ప్రయాణం ప్రారంభించింది. ఇంకా వేగాన్ని పెంచాడు గరుత్మంతుడు. ఆ వైకుంఠం ఇంకా వేగంగా వెనుకకి వెళ్తూ ఉంది. అలా వేగంగా ప్రయాణం చేసి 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 చివరికి అలసిపోయాడు గరుత్మంతుడు. కానీ ఆ వైకుంఠాన్ని మాత్రం అందుకోలేకపోయాడు. ఎందుకు? తన యొక్క విజయగర్వం చేత అహంకారాన్ని ప్రద ప్రదర్శించాడు గరుత్మంతుడు. ఎప్పుడైనా ఎవరికైనా అహంకారం కలిగితే ఆ అహంకారాన్ని అంతం చేయడం కోసమే పరమాత్మ ప్రయత్నం చేస్తాడు. అహంకారంతో పరమాత్మను అందుకోవాలనుకుంటే ఎవరి వల్ల కూడా సాధ్యం కాదు అది. ఈ యొక్క గరుత్మంతుడు వేగంగా వెళ్తున్నాడు, వైకుంఠం వేగంగా వెనకకి వెళ్ళిపోతుంది. చివరిగా అలసిపోయి పడిపోతే అనేకమైనటువంటి అక్కడ గరుత్మంతుడు కనిపించారు. వాడు పెద్ద పెద్దదైనటువంటి తనకంటే కూడా పెద్దదైనటువంటి గరుడులు అన్నీ చూసి ఈ పడిపోయినటువంటి గరుత్మంతుని చూసి హేళన చేస్తూ ఉన్నారు. మా యొక్క వంశం లోపల ఇంత బలహీనమైనటువంటి వాడు జన్మించాడా అని హేళన చేస్తూ ఉంటే ఆయన కనిపించిందట, నాకంటే గొప్పనైనటువంటి బలమైనటువంటి ఇంతమంది ఉన్నారు కదా అని. ఎప్పుడైతే ఆయనకు సెల్ఫ్ రియలైజేషన్ అంటాం మనం, ఆయన దానికి ఎప్పుడైతే తెలిసిపోయిందో తన తనకు నేను ఆయన యొక్క అనుగ్రహాన్ని ఆయన సేవకుడిగా.